కానీ నిజంగా చెప్తున్నా అన్న, ఆ గ్రామం ఏదైతే ఉందో కోరుకొండపల్లి గ్రామంలోని హిందువులందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు. సూపర్ అన్న, సూపర్. గిది చైతన్యం కావాల్సింది హిందువుల్లో. మా దేవుడు మాకున్నాడు, మా ధర్మానికి మించింది ఈ ప్రపంచంలో మరేది లేదు. ఎవ్వడి హితబోధలు, ఎవ్వడి మతన బోధలు, ఎవ్వడి ప్రేమ పాఠాలు మాకు అవసరం లేదు. మా వీధుల్లోకి వస్తే కబ్బర్దార్ అని సూపర్ చెప్పిండ్రన్న. ఇది కావాలి, ప్రతి హిందువులో ఇలాంటి చైతన్యం రావాలి.
మాకొద్దు. మా దేవుడు ఉన్నాడు, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు.
మీకు ఏమైనా పర్మిషన్ ఉన్నదా?
సీరియస్ అయ్యేదాకా చూసుకోవాలి.
పర్లేదు సార్.
పర్మిషన్ ఏమన్నా ఉన్నదా?
ఆహా, వాడవాడ చెప్తానికి ఈ విలేజ్ లో మీకు ఎవరైనా పర్మిషన్ ఇచ్చిరా?
మీ
లేకపోతే మండలం నుంచి ఎవరైనా పర్మిషన్ ఇచ్చిరా?
ఇక బొమ్మలు అందరూ.
దేవుడే పర్మిషన్ ఇచ్చిరా?
ఎవరు ఇయ్యలే, వీళ్ళు ఇష్టం ఎడబడితే ఆడ పెట్టుకొని ప్రేమ ప్రేమ పంచుతారు దేవుడిది. మస్తు చెప్పినవన్నా, గూబ గుయ్యం అనిపించేలాగా పర్మిషన్ ఇచ్చిండా, మీ పని మీరు చూసుకోండి అని
మా దేవుడు ఉన్నాడు, మాకు అవసరం లేదు.
మీకు ఏమైనా
గూబ గుయ్యమని కొట్టేలాగా మాకు మా దేవుడు ఉన్నాడు అవసరం లేదంటే కూడా సిగ్గు లేకుండా గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గర నుంచి తరిమి కొడితే మళ్ళీ రెండు వీధుల పక్కకు వచ్చి మళ్ళీ ఊళ్ళల్లో గీ భాగోతాలు పెడతారు. ఇలా ఉన్మాదులు అనాలా ఇంకేమనాలా? యేసు క్రీస్తు ప్రేమ విషయాలు మీరు మీ చర్చిల్లో చెప్పుకోండి, లేదా 10 క్రైస్తవ ఇళ్ళ మధ్యలో కూర్చొని చెప్పుకోండి. హిందువుల మధ్యలో మీకెందుకు అవసరం ఏంది? మిమ్మల్ని అడుగుతున్నారా ఎవడైనా హిందూ వచ్చి అయ్యో మా దేవుళ్ళ గురించి తెలవట్లేదు, మీ యేసు ప్రభు గురించి చెప్పండి అని? ఏ గిట్ల చేసేటోళ్ళని ఏమనాలా? ఇలాంటి వాళ్ళకు మాత్రం ఎలాంటి పర్మిషన్లు అవసరం లేదు. వినాయకుడు ఊరేగింపు చేసుకోవాలంటే, విగ్రహాలు పెట్టుకోవాలంటే, అమ్మవారి పూజలు చేసుకోవాలంటే మాత్రం మేము పర్మిషన్లు తీసుకోవాలి. ఈ ఉన్మాదులకు ఏ పర్మిషన్లు అవసరం లేదు. 4 కరపత్రాలు కొట్టించుకొని, 2 పెట్టుకొని, ఓ సైకిల్కి కట్టుకొని, ఏంది ఇది?